Welcome to our channel Aathmikaa Bhargavi infinity vlogs. ఈరోజు మన వ్లాగ్లో భాగంగా మ్యాంగో పికిల్ని ఎక్కువ రోజులు ముక్క మెత్తబడకుండా ఎలా పట్టాలో నేను మీకు చూపిస్తాను. ఈ టిప్ ఫాలో అయితే ఈ మన మామిడికాయ పచ్చడి ఎప్పుడైనా పట్టినప్పుడు ఈ ముక్క చాలా రోజుల వరకు మెత్తబడకుండా ఉంటుందన్నమాట. అది ఎలాగో ఇప్పుడు చూద్దాం. మనం ముందుగా కొంచెం నూనె పోసుకోవాలి. ఇప్పుడు మనం మామిడికాయలు కొన్న తర్వాత శుభ్రంగా కడిగి ముక్కలు కోసుకుంటాం కదా, ఆ టెంక మీద ఉన్నటువంటి పేపర్ని తీసేయాలన్నమాట. అవన్నీ శుభ్రం చేసుకుని కొంచెం సేపు ఆరపెట్టుకున్న తర్వాత ఇలా ఉంటాయి ముక్కలు. ఈ ముక్కల్ని మనం నూనెలో వేసేసుకుందాం. ఇలా నూనెలో వేసుకుని నూనెలో బాగా కలుపుకుందాం. మనకి ఇష్టమైన నూనె వేసుకోవచ్చు ఫ్రెండ్స్. అంటే అందరూ ఒకటే టైప్ నూనెలు తినరు కదా, వేరుశనగ నూనె కానీ నువ్వుల నూనె కానీ. ముక్కలకి నూనె బాగా పట్టించుకోవాలి. ఒక మానిక అంటాం కదా, దానికి ఒక గిద్ద ఉప్పు తీసుకున్నాను. ఈ ఉప్పు నార్మల్గా మన సముద్రం ఉప్పే, దాన్ని నేను పొడి చేసుకుని వేసుకున్నాను అనమాట. ఎందుకంటే ఒక్కొక్కసారి తిప్పడం కొంచెం మనం ఇది చేసినప్పుడు అది కళ్ళులానే వస్తుంది. ఇది ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు తినేది కాబట్టి ఉప్పుని నీట్గా పొడి చేసుకుని వేసుకున్నాను. అలాగే కారం, అలాగే ఆవాలు, పచ్చి ఆవాలని ఎండలో పెట్టుకోవాలి. మెంతులు మాత్రం ఒక టీ స్పూన్ మెంతుల్ని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆ ఫ్రై చేసిన మెంతులు ఆవాలు ఎండలో పెట్టుకుని బాగా ఎండిన తర్వాత అది మనం ఫైన్ పౌడర్గా పట్టుకుని దాన్ని జల్లించుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు వీటన్నిటిని మిక్స్ చేసుకుందాం. కారం వేసుకుందాం, ఆవాలు ఒక మెంతులు కలిపి ఈ గిన్నె నిండా పౌడర్ అన్నమాట తీసుకున్నాం కదా. ఈ మూడు మిక్స్ చేసుకోవాలి బాగా. ఫ్రెండ్స్, మనలో వెల్లుల్లిపాయలు తినేవాళ్ళు ఎవరైనా ఉంటే ఒక గుడ్లులాగా ఒలిచి వేసుకోవచ్చు. ఇంకా కొంచెం స్పైసీగా మాకు ఇష్టం అనే వాళ్ళు కొన్ని వెల్లుల్లిపాయలు మిక్సీలో మనం మిక్సీ పట్టుకుని ఇందులో కలుపుకుంటే చాలా స్పైసీగా ఉంటుంది. ఆ టేస్ట్ ఇష్టం ఉన్న వాళ్ళు అలా చేయండి. దీన్ని బాగా కలుపుకోవాలి. పికిల్స్ పట్టడం అంటే ఏంటో చాలా కష్టమైన పని అనుకుంటారు చాలామంది. చాలా ఈజీ అసలు. కాకపోతే కొంచెం కాన్సన్ట్రేషను, కొంచెం కాన్ఫిడెన్స్ కూడా ఉండాలి. ఎవరైనా ఎంకరేజ్ చేస్తే ఒకటికి రెండు సార్లు పట్టిన తర్వాత ఫెయిల్ అయినా థర్డ్ టైం అదే వచ్చేస్తుంది.
ఓకే ఫ్రెండ్స్, ఇందులో మనం కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. ఫ్రెండ్స్, మనం దీన్ని ఒక 4 డేస్ కదుపుకోవాలి కిందికి పైకి. అప్పుడే దీనిలో నుంచి వచ్చిన ఊట మనకి బాగా పులుపుదనంగా తయారై పచ్చడి అనేది తయారవుతుంది. వెంటనే తినగలిగే వాళ్ళు కూడా తినొచ్చు, ఒక 2 డేస్లో తినొచ్చు అనమాట. దీనిలో వెల్లుల్లిపాయలు వేసుకున్నాం. నేనైతే ఇలా ఒలుచుకుని వేసుకుంటున్నాను. ఇప్పుడు మనం బాగా కలిపేసుకుని ఒక ప్లాస్టిక్ డబ్బాలో పెట్టుకుందాం. ఎందుకంటే పైకి కిందకి కదుపుకోవడానికి డబ్బాలో అయితే ఫ్రీగా ఉంటుంది. తర్వాత జాడీలోకి మార్చుకుందాం. వేసేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, మన ఆవకాయ అయితే మనం పట్టేసాం. రెడీ అయిపోవడానికి ఇంకొక 2 డేస్ 3 డేస్ టైం పడుతుంది. ఇప్పుడు మనం ఆవకాయ కలిపిన గిన్నెలో కొంచెం అన్నం వేసి అది తిన్నాం ఎలా ఉంటుందో మీకు చెప్తాను. అందరి ఇళ్ళల్లో ఇలా కామన్గా చేస్తూ ఉంటారు. ఈ కలిపిన గిన్నెలోనే కొంచెం అన్నం వేసుకుని దాన్ని ఇలా ముద్దలుగా చేసుకుని తినాలన్నమాట. చాలా బాగుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ చూస్తూ ఉండండి.